Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty breakfast recipe అండి. ఈ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవడం చాలా సింపుల్ అండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే చాలా రుచికరంగా టేస్టీగా ఈ బ్రేక్ఫాస్ట్ని రెడీ చేసుకోవచ్చు. ఇంట్లో బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవడానికి ఎలాంటి పిండి లేనప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా అటుకులతో ఇలా బ్రేక్ఫాస్ట్ చేసుకోండి. చాలా రుచిగా ఉంటుంది, త్వరగా అయిపోతుంది, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తినేస్తారండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక కప్పు వరకు అటుకులని వేసుకోవాలి. ఇక్కడ నేను లావుగా ఉన్న అటుకులు వేసుకున్నానండి. ఇప్పుడు ఈ అటుకులలో వాటర్ని పోసి ఒకసారి కడగాలి. ఇలా కడిగిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు అలాగే ఉంచేయండి. అందులో వాటర్ పోయకూడదు. ఈ అటుకులని అలాగే పక్కన పెట్టేయండి. 5 నిమిషాల తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఇప్పుడు ఈ అటుకులని వేసుకోవాలి. ఇప్పుడు ఈ అటుకులని మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక హాఫ్ కప్పు వరకు రవ్వ వేసుకోవాలి. ఇది బొంబాయి రవ్వ అండి. ఇందులోనే ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు వేసుకోండి. బాగా లూజుగా పట్టకూడదు, కొంచెం గట్టిగానే ఉండాలి. ఇలాంటి హోల్స్ ఉన్న బౌల్ని తీసుకొని దాంట్లో అడుగు భాగంలో ఆయిల్ అప్లై చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ పిండిని అంతా కూడా బౌల్లోకి తీసుకుందాం. మనం వేసుకున్న పెరుగుతోటే ఇదంతా కూడా చక్కగా మిక్సీ అయిపోతుందండి. వాటర్ వేయకుండా దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పిండిని అంతా కూడా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చేతులకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని చేతిలోకి తీసుకొని రౌండ్గా బౌల్లాగా రెడీ చేసుకున్న తర్వాత మనం వడా షేప్లో రెడీ చేసుకోవాలి. అన్నీ కూడా ఈక్వల్గా వచ్చేలాగా రెడీ చేసుకోవాలి. ఇలా రౌండ్గా బౌల్లాగా రెడీ చేసుకున్న తర్వాత మనం ఇలా వడ షేప్లో రెడీ చేసుకొని మధ్యలో హోల్ రెడీ చేసుకోవాలి. గార షేప్లో చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఆయిల్ అప్లై చేసిన బౌల్లోకి పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు వేరొక బౌల్ని స్టవ్ పైన పెట్టుకొని అడుగు బౌల్లో కొన్ని వాటర్ని పోసి ఆ గిన్నె పైన మూత పెట్టి ఇప్పుడు ఈ వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ మరిగేటప్పుడు ఇప్పుడు మనం రెడీ చేసుకునే ఈ బౌల్ని ఆ గిన్నెపై పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. ఇవి ఉడికాయలేదు. మనం ఇలా పట్టుకొని చూస్తే పిండి ఎక్కడ కూడా మనకి అతుక్కోకుండా వచ్చినట్లయితే ఇవి ఉడికాయని తెలుస్తూ ఉంటుందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బౌల్ని వెంటనే పక్కన పెట్టేయాలి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లగైన తర్వాతనే ఇవి చక్కగా ఒకదానికొకటి అతుక్కోకుండా వస్తాయి. ఇందులోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో 2 టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత పావు టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు నువ్వులను కూడా వేసుకోండి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం ద్వారా ఆ ఫ్లేవర్తో బ్రేక్ఫాస్ట్ మరింత రుచిగా ఉంటుంది. ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే చిటికెడి పసుపు, చిటికెడు కారం వేసుకోండి. మనం ఆ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకునేటప్పుడు అందులో పచ్చిమిర్చి ముక్కలు వేసాం కాబట్టి కారం కొంచెం తగ్గించి వేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత రెడీ చేసుకున్న ఈ గారెల్ని వేసుకోవాలి. ఇలా పోపులో అన్నిటిని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఎలా పడితే అలా కలపకూడదండి, మామూలుగా కలుపుకోవాలి. ఎలా పడితే అలా కలపడం ద్వారా ఇవి తొందరగా విరిగిపోతాయి. అలా కాకుండా ఇలా మామూలుగా కలుపుకున్నట్లయితే అన్నీ కూడా చక్కగా పోపుతో కలిసిపోతాయి. లాస్ట్లో ఇందులో సన్నగా తురిమిన క్యారెట్ని కూడా వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసుకోండి. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఒక 2-3 నిమిషాల పాటు అలాగే ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని అన్నిటిని కూడా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. అన్నిటిని కూడా ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ ఇలాగైనా తినేయచ్చు. చాలా బాగుంటాయి. చూడ్డానికి ఎంతో కలర్ఫుల్గా టేస్టీగా ఉండే కమ్మని instant breakfast రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయండి. నువ్వులు, క్యారెట్, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ వేసాం కదా, అన్ని ఫ్లేవర్స్ కూడా చక్కగా తెలుస్తున్నాయి. లోపల పిండి కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. చూడ్డానికి ఎంతో కలర్ఫుల్గా ఉండే టేస్టీ బ్రేక్ఫాస్ట్ని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.